ఈ చెట్టు చూడండి, ఇది అందరికీ పల్లెటూరు వాళ్ళకి చాలామంది తెలిసే ఉండిద్ది. చిన్నప్పుడు ఏదైనా చిన్న చిన్న పొలంలోకి వచ్చినప్పుడు చిన్న చిన్న గాయాలు అయితే ఈ చెట్టు ఆకును తుంచితే పాలు లాగా వస్తుంది. ఇదిగోండి చూడండి, దీనికి పాలు లాగా వచ్చింది కదా. ఇక్కడ చూశారు కదా, నీరు వెళ్ళే వచ్చింది. ఇది పూస్తే గాయానికి తగ్గిద్దని పూసుకునే వాళ్ళం మేము. చాలా మంటగా అయితే ఉండిద్ది గాయానికి పూసినప్పుడు. చెట్టు అయితే ఇది.
చెట్టు చూసి చాలా అవుతుంది బాజీ, ఇక్కడ దొరికింది.
ఫ్లవర్స్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సీతకోక చిలుక.